నమస్తే, t&t Telugu world స్వాగతం.
ధర్మం అనేది చదివే గ్రంథం కాదు, ఆచరించే జీవన మార్గం. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది శ్రీ వాసుదేవ ద్వాదశి విశిష్టత. ఈరోజు ఏం చేయాలి, ఎవరిని పూజించాలి, ఈరోజు ఎలాంటి పూజలు చేయకపోయినా ఒక చిన్న మంత్రం చదివితే సకల శుభాలు, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఏమిటి ఆ మంత్రం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాసుదేవ ద్వాదశి ఈ సంవత్సరం జూలై 7, 2025 సోమవారం నాడు జరగబోతున్న ఈ పవిత్ర ద్వాదశి శ్రీకృష్ణ పరమాత్మునికి అంకితమైన విశిష్టమైన రోజు. ఈ వామన ద్వాదశికి మూలం వరాహ పురాణంలో కనిపిస్తుంది. పురాణాల కథనాల ప్రకారం నారదముని శ్రీకృష్ణుని తల్లిదండ్రులు వాసుదేవుడు మరియు దేవకికి ఈ రోజు ఉపవాసంతో పవిత్ర కర్మలు చేయాలని సూచించారు. వారి భక్తి నిష్ఠకు ప్రతిఫలంగా శ్రీకృష్ణుడు వారి కుమారుడిగా అవతరించాడు. ఈ కారణంగా వాసుదేవ ద్వాదశి అనేక శతాబ్దాలుగా భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. వాసుదేవుడు అంటే విష్ణువు అనే విషయం అందరికీ తెలిసిందే. విష్ణువు నామాల్లో ఒక్కొక్క దానికి ఒక్కో విశిష్టత ఉంది. అలాగే వాసుదేవ నామానికి ఉంది. ఆయన వాసుదేవుని కుమారుడైనందున వాసుదేవ అనే పేరు వచ్చింది. అన్నిటిలో వసించువాడు కనుక వాసుదేవ అనే పేరు మరో విధంగా కూడా ఆయనకు సరిపడింది. ఆయన 1000 నామాల స్తోత్రమైన విష్ణు సహస్రనామంలోని సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అనేది దీనినే సూచిస్తోంది. ఇక అన్ని ప్రాణులలో నివసించే ప్రాణశక్తి, చైతన్య శక్తి, ఆత్మపరమైన శక్తికి వాసుదేవం అనే పేరు ఉన్నట్టు పెద్దలు చెప్తున్నారు. అలాగే ప్రాణులను ఆశ్రయించి ఉండే వైశ్వానరాగ్నికి వాసుదేవమనే పేరు ఉందని కూడా పేర్కొంటారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః అని గీతలో భగవంతుడు చెప్పిన విషయం తెలిసిందే. విష్ణు సహస్రనామంలో వాసనాద్వాసుదేవస్య వాసితంతే జగత్రయం అని అన్నిటా ఆయన ఉన్నాడనే విషయాన్ని వివరించారు. అర్జునుడు కృష్ణుణ్ణి ఎక్కువగా పిలిచే పేరు వాసుదేవ అని. ఇక ఈ రోజు చేసే కార్యక్రమాల విషయానికి వస్తే, శయన ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజున విష్ణు పూజ చేసి భోజనం చేయవచ్చు. ద్వాదశే పుణ్యతిథి, విష్ణువుకు ప్రీతికరమైనది. శయన ఏకాదశి తర్వాత వచ్చేది కనుక దీనికి ప్రాముఖ్యం ఎక్కువ. ఆ తర్వాత కూడా విష్ణు స్మరణతో కాలం గడిపితే మంచిది అని పురాణవచనం. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణ విశేష ఫలదాయకం అని చెబుతారు. అంతేకాక మన సాంప్రదాయం అంతా దానికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చింది. అందువల్ల విష్ణు సహస్రనామ స్తోత్ర పుస్తకం దానం కూడా పుణ్యప్రదమే. కొంతమంది విసనకర్రలు కూడా దానం చేస్తారు.
వాస్తవంగా చూస్తే 1000 నామాలు ఆ దేవుని ఏ పేరుతో పిలిచినా, ఏ నామం పలికినా పుణ్యం వస్తుంది. జగదాధారుడైన ఆయనను ఒక పేరుతో పరిమితం చెయ్యలేము. అందుకే 1000 నామాలతో విష్ణు సహస్రనామం ఏర్పడింది. అయినా ఈ 1000 నామాలకు కూడా ఆయన పూర్తి స్వరూపాన్ని వర్ణించడం సాధ్యం కాదు. విష్ణువు అసలు స్వరూపాన్ని దేవతల రాజైన ఇంద్రుడే చూడలేదని ఒక చోట పురాణములో ఉంది. ఆయన అందరిలోనూ అన్నిటా ఉన్నందున ఒక ప్రదేశం నుంచి ఆయనను చూడటం కుదరదు. మరో విధంగా చెప్పాలి అంటే చూసేది ఆయనే, చూడబడేది ఆయనే. అటువంటి వారిని ఇలా ఉంటాడని చెప్పలేం. అయితే దేవునికి ఒక రూపం ఉండాలి కనుక ఆయన ధ్యాన శ్లోకాలు ఇలా ఉన్నాడని చెబుతున్నాయి. కనుక మనం పరిమితులం కనుక పరిమితునిగానే ఆయనను చూస్తున్నాం. వాసుదేవ ద్వాదశి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈరోజు తెల్లవారుజామున మేలుకొని పవిత్ర స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. నిష్కల్మషమైన హృదయంతో ఉపవాసాన్ని ఆచరించాలి. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని ఆరాధించాలి. పూజా మందిరంలో పువ్వులు, ధూపదీపాలతో శుద్ధమైన వాతావరణాన్ని సృష్టించాలి. పంచామృతాన్ని సమర్పించి విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. భక్తిభావంతో భజనలు పాడి హారతులు సమర్పించాలి. ఈ రోజున ప్రత్యేకంగా దానం చేయటం పుణ్యఫలప్రదం అని శాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణు సహస్రనామ గ్రంథాలను భక్తుల మధ్య పంపిణీ చేయటం పవిత్రమైన కార్యంగా భావిస్తారు. ఎలాంటి పూజలు, మంత్రాలు రాకపోయినా ఈరోజు ప్రధానంగా ఇంట్లో దీపారాధన చేశాక ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.